ఇక బీఆర్ఎస్ కు గత ఎన్నికల్లో ప్రజలు తగిన గుణపాఠం చెప్పారని చెన్నూరు ఎమ్మెల్యే గడ్డం వివేక్ అన్నారు. సిద్దిపేట జిల్లా జగదేవ్పూర్ మండలంలోని పీర్లపల్లి గ్రామంలో శ్రీ మల్లికార్జున స్వామి ఆలయ ప్రతిష్ట మహోత్సవంలో పాల్గొన్న స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. తెలంగాణ రాష్ట్రంలో 10 ఏళ్లు బీఆర్ఎస్ రాక్షస పరిపాలన చేసిందని అన్నారు. ఇక గత ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ కు పార్టీకి ప్రజలు తగిన బుద్ధి చెప్పారని అన్నారు. ప్రస్తుతం లోక్సభ ఎన్నికల్లోనూ కూడా బీఆర్ఎస్ కు ప్రజలే బుద్ధి చెప్తారని చెప్పారు ఆయన.
దేవుణ్ణి మొక్కి ఈ వచ్చే ఎన్నికలలో ఈ రాక్షస పాలన ఏదైతే టీఆర్ఎస్ని ఓడించిండ్రో ప్రజలు, మళ్ళొక్కసారి వారికి ఒక సరైన గుణపాఠం నేర్పించేది ఉంది. పెద్ద ఎత్తున congress అభ్యర్థులను గెలిపించి 16 సీట్లు గెలవాలని చెప్పి ఇప్పుడు ఆలయంలో మొక్కడం జరిగింది. ప్రత్యేకంగా ఈ ఆలయ కమిటీ సభ్యులందరికీ కూడా
కోనింటి కనకయ్య, నూనె ఐలయ్య,
కోనింటి కనకయ్య, మన ఐలయ్య,
చింతకుంట వీరేశం తదితరులు.
వీరేశం వాళ్ళందరికీ కూడా అభినందనలు చెప్పాలి. ఎందుకంటే ఇంత చక్కటి ఆలయం కట్టించిన.